యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ మాధురి డార్క్ చాక్లెట్ చాలా మంది చెప్తూ ఉంటారు తీసుకోవటం వల్ల చాలా మంచిది మైగ్రేన్ హెడేక్ తగ్గిపోతుంది అండ్ వస్తు ఉన్నప్పుడు కానీ తీసుకుంటే అది రాదు ఆ తర్వాత డార్క్ చాక్లెట్ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవుతారు షుగర్ పేషెంట్స్ దీన్ని తీసుకోవటం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది ఇలా చాలా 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 వినిపిస్తూ ఉంటాయి అసలు డాక్ చాక్లెట్లో ఏముంది డాక్ చాక్లెట్ తీసుకోవటం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి దీన్ని ఎక్కువగా తీసుకోవటం వల్ల మనం ఏం లాస్ అవుతాం డీటెయిల్ గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ పావని అండ్ క్లినికల్ అడిగి తెలుసుకుందాం హలో మ్యామ్ హలో అండి అసలు డార్క్ చాక్లెట్ కాంబినేషన్ ఏంటి మ్యామ్ డార్క్ చాక్లెట్ లో కెఫేన్ ఉంటుంది ఇంకోటి బయోక్టివ్ కాంపౌండ్స్ ఉంటాయి బట్ ఇక్కడ కొన్ని బ్రాండ్స్ లో ఏంటంటే మచ్ షుగర్ కూడా యాడ్ చేస్తారు సో మనం చెక్ చేసి తీసుకోవడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంపార్టెంట్ సో ఇప్పుడు ఏంటంటే కొంతమంది పిల్లల కోసం ఏంటంటే కొంచెం షుగర్ యాడ్ చేసి తీసుకోవడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు ఎందుకంటే అట్లీస్ట్ తింటారు కదా అని చెప్పేసి సో ఇక్కడ మనకి ఏంటంటే డార్క్ చాక్లెట్ తీసుకున్నప్పుడు కంప్లీట్ గా డార్క్ చాక్లెట్ ప్రిఫర్ చేస్తున్నామా లేకపోతే అంటే టూ మచ్ కెఫైన్ కూడా కిడ్స్ కి మంచిది కాదు సో మనం లిమిట్ అమౌంట్ లో ఇస్తేనే బెటర్ ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ చాక్లెట్ అనేది బెనిఫిట్ లో మనకు మెయిన్గా సెవెంటీ పర్సెంట్ డార్క్ చాక్లెట్ ఉన్నది మనం ఇంగ్రీడియంట్స్ లో చూసి తీసుకుంటే మనకు డ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి స్కిన్ హెల్త్ కానీ ఈ బెనిఫిట్ అనేది ఉంటుంది ఈ డార్క్ చాక్లెట్ ఎవరు తీసుకుంటే మంచిదం చిన్నపిల్లల నుంచి టెన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఎవరైనా తీసుకోవచ్చు డార్క్ చాక్లెట్ యాజ్ వి డిస్కస్డ్ సెవెంటీ పర్సెంట్ మనకు డార్క్ చాక్లెట్ కంటై కంటైనింగ్ అనేది ఉండేటట్టు మనం చూసుకోవాలి ఇంగ్రీడియంట్స్ లిస్ట్ అయితే మనం చాక్లెట్ తీసుకుంటాం వెనకాల ఇంగ్రీడియంట్స్ లిస్ట్ ఉంటుంది ఏది ఎంత పర్సంటేజ్ యాడ్ చేస్తున్నారు అనేది షుగర్ కూడా ఎంత పర్సంటేజ్ యాడ్ చేసామనేది కూడా ఉంటుంది అండ్ ఇంకోటి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కొంచెం షుగర్ క్రేవింగ్స్ ఉంటాయి సో వాళ్ళు ఇది కంట్రోల్ చేసుకోవడానికి ఈ డార్క్ చాక్లెట్ అనేది ఫైవ్ గ్రామ్స్ అనేది తీసుకోవచ్చు ఫైవ్ గ్రామ్స్ అది మెజర్ చేసి తీసుకోవచ్చు ఫైవ్ గ్రామ్స్ ఇస్ నథింగ్ బట్ మనకి ఇంత చాక్లెట్ వస్తుందండి సో ఫైవ్ గ్రామ్స్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు మెన్స్ట్రల్ సైకిల్ లో ఉన్నప్పుడు కూడా మనకు షుగర్ క్రేవింగ్స్ ఉంటాయి కొంతమంది వెయిట్ లాస్ లో ఉంటారు వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఐదర్ స్ట్రాబెరీస్ కానీ డ్రాగన్ ఫ్రూట్ కానీ పాటు కొద్దిగా కోకోనట్ పౌడర్ అండ్ హనీ యాడ్ చేసి మిక్సీ పట్టేసి మౌల్స్లో పెట్టేసాను అనమాట టూ అవర్స్ ఫ్రీజ్ చేసిన తర్వాత దాన్ని డార్క్ చాక్లెట్ డిప్ చేసేసి ఫ్రీజ్ చేసామనుకోండి బ్యూటిఫుల్గా చాక్లెట్స్ రెడీ అయిపోతాయి ఇవి త్రీ మంత్స్ స్టోరేజ్ ఉంటాయి సో ప్రీ సిండ్రోమ్ లో కూడా వెయిట్ లాస్ జెనీలో ఉన్న వాళ్ళు డయాబెటీస్ ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు చాలా తక్కువ టైంలో చాలా మంచి రెసిపీ బెటర్ గా ఉంటుంది నేను కూడా చాలా ప్రిఫర్ చేస్తూ ఉంటాను నా క్లైంట్స్ కూడా అదే సజెస్ట్ చేస్తాము ఎందుకంటే ఇందులో మనం కోకోనట్ పౌడర్ యాడ్ చేస్తున్నాం ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాం డార్క్ ఏ ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది సో జస్ట్ ఫ్రీజింగ్ చేయడం అనేది ఒక టూ త్రీ అవర్స్ పని పడుతుంది బట్ ఫైవ్ మినిట్స్ లో రెడీ అయ్యే రెసిపీ అండి ఇది అది వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు డార్క్ చాక్లెట్ డయాబెటిస్ వాళ్ళు తీసుకోవచ్చు అంటారా అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు చాలా మంది డార్క్ చాక్లెట్ మనకి వచ్చేది ఒక బార్ తీసుకుంటే ఒక సెవెంటీ గ్రామ్స్ బార్స్ వస్తూ ఉంటాయి మనకి ఆ బార్ అంతా తినటానికి ఇష్టపడుతూ ఉంటారు ఐఎమ్ ప్రిఫర్ డార్క్ చాక్లెట్ అంట సెవెంటీ గ్రామ్స్ అట్ ఎ టైం నేను తినేస్తాను సో అలా తీసుకోవటం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా స్లీప్లెస్నెస్ ఉంటుంది యాంగ్ ఉంటుంది మూడ్ స్కిన్ ఉంటాయి అంటే లైక్ అంటే టూ మచ్ ఇంటెక్ వల్ల అంటే ఇదే తక్కువ తీసుకుంటే వీటికి అన్నిటికీ రివర్స్ గా ఉంటుంది ఎస్ ఏదైనా సరే డార్క్ చాక్లెట్ కానీ మనము లిమిట్ లో తీసుకుంటే బెనిఫిట్స్ మన బాడీకి అంతా అబ్జాబ్షన్ బాగుంటుంది మన కేఫెన్ ఇంటెక్ వల్ల యాక్టివిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి ఆక్ట్ థ్రోత్ ది డే మనం చాలా యాక్టివ్ గా ఉంటాం టూమచ్ ఇంటేక్ వల్ల ఏమవుతుందంటే స్లీప్లెస్నెస్ ఉంటుంది మెయిన్గా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గించేస్తుందన్నమాట సో ఎక్కడైతే తక్కువ తీసుకుంటే ఇన్సులిన్ సెన్సిటివ్ పెరుగుతుంది కాబట్టి షుగర్ కంట్రోల్లోకి వస్తుంది ఇక్కడ ఎక్కువ ఇంటేక్ వల్ల ఇన్సులిన్ సెన్సిటివిటీ కూడా తగ్గిపోతుంది సో మచ్ ఇంటేక్ అనేది హెల్త్కి మంచిదైతే కాదు లిమిట్ అమౌంట్లో తీసుకోవాలి ఎవరైనా ఫిఫ్టీన్ గ్రామ్స్ తీసుకోవచ్చు ఐడియా గైడ్లైన్స్ కూడా చెప్పేది ఏంటంటే ఎవరైనా ఒక మనిషి పర్ డే ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ షుగర్ ఇంటేక్ అనేది తీసుకోవచ్చు అని చెప్పేసి ఓకే ఆయిల్ కూడా తీసుకోవచ్చు ఫిఫ్టీన్ గ్రామ్స్ అడల్ట్ ఉమెన్ మెన్ కి సపరేట్ గైడ్ లైన్స్ ఉంటాయి క్యాలరీ సపరేట్గా ఉంటాయి బట్ మనకి ఎందులోనైనా యూజువల్గా ఓవరాల్ ఐడియా గైడ్ లో ఇక్కడ కూడా ఉంటుంది పర్ డే ఫిఫ్టీన్ గ్రామ్స్ ఆఫ్ షుగర్ ఇంక్లూడ్ చేయొచ్చు ఫిఫ్టీన్ గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ మన డైట్లో తీసుకోవచ్చు డార్క్ చాక్లెట్ విత్ నైన్టీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్ సో ఈ నైన్టీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్ లో ఏ డార్క్ చాక్లెట్ ని కూడా మీరు ఇంక్లూడ్ చేస్తారా లైక్ బ్లాక్ ఖచ్చితంగా ఇంక్లూడ్ చేస్తాము బ్లాక్ కాఫీ ఇంక్లూడ్ చేస్తాము ఎందుకంటే డార్క్ చాక్లెట్ వల్ల బెనిఫిట్స్ అయితే ఉంటాయండి ఇప్పుడు మన ప్రపంచంలో ప్రతి ఫుడ్ మనకు ఆరోగ్యానికి మంచిదే కానీ మితంగా తీసుకుంటే మంచిది అమితంగా తీసుకుంటే మంచిది కాదు ఏ ఫుడ్ ని మనం బ్లేమ్ చేయలేం ఇంక్లూడింగ్ ఆలు ఆలుగడ్డ కూడా వెయిట్ లాస్ ఏదో తీసుకోవద్దని అంటారు కానీ ఆలుగడ్డలో ఉన్న ఫైబర్ ఆలుగడ్డలో ఉన్న కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మన బాడీలోకి వెళ్ళిన తర్వాత ఒక ఫైబర్ లా పనిచేస్తుంది వెయిట్ లాస్ కి ఓకే సో ఆలు చామగడ్డ కూడా టూ మచ్ ఉంటాయి కాకుండా లిమిట్ అమౌంట్ లో తీసుకోవడం వల్ల మంచిది కాకుండా కూడా అయితే చాలా ఇంకా మంచిది సో ఏదైనా సరే మనకి బెనిఫిట్ ఈవెన్ డార్క్ చాక్లెట్ కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది ఓవరాల్ గా బెనిఫిట్స్ చెప్పాలి అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది మనకు త్రోట్ యాక్టివ్ గా ఉంచుతుంది షుగర్ ని కంట్రోల్ లోకి వస్తుంది ఇందులో ఉన్న బయో ఆక్టివ్ కాంపౌండ్స్ మన స్కిన్ హెల్త్ కూడా చాలా మంచిది సో ఈ బెనిఫిట్స్ అన్నిటిని మనకు అందాలి అని అంటే పర్ డే ఫైవ్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ తీసుకోవచ్చు బట్ అంతకంటే ఎక్కువ తీసుకోవడం వల్ల ఖచ్చితంగా బాడీ కొద్దిగా తరచుగా తీసుకుంటాం కాబట్టి డెఫినెట్ గా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది బాడీ మీద ఓకే మ్యామ్ థ్యాంక్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి